హాయ్ అండి, జై శ్రీరామ్. ఎందుకు అంటే ఇవాళ నేను చేసే వీడియోకి చాలా ధైర్యం కావాలి. కనీసం సింగిల్ టేక్తో నేను ఏ వీడియో అయినా చేస్తాను, చెప్పటమే కదా, పేపర్తో కూడా పని లేదు. కానీ ఈ వీడియో చేయడానికి కనీసం ఇవాళ పావు గంట సేపు నేను దీని దగ్గర కూర్చోవాల్సి వచ్చింది. ఏ వీడియో అయినా 15-20 నిమిషాల్లో మామూలుగా మీకు చెప్పాలనుకుని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటాను. ఇది చెప్పడానికి ధైర్యం సరిపోవట్లేదు. ధైర్యము అంటే భయం కాదు, అది ఒక కులాన్ని క్వశ్చన్ చేయటం, మనం వాళ్ళని మనం డైరెక్ట్గా అడగటం. నాకు ఎప్పటి నుంచో నా తెలియని అమాయకత్వం అనుకోవాలి. జడ్జిలు కానీ, లాయర్లు కానీ, పోలీసులు కానీ పాపం అమాయకురాలు ఏదో మాట్లాడింది లేని సరిపెట్టుకోండి, కేసులు పెట్టకండి దయచేసి. ఎందుకంటే నాకు కూడా కోపం వస్తుంది తర్వాత. అది అమాయకులు కోపం రాకూడదు కదండి, బాగుండదు. సరే, టాపిక్లోకి వెళ్ళిపోతే చెక్క హేమలతాదేవి గారు, ఈవిడ కృష్ణా జిల్లా పోరంకి అనే గ్రామంలో ఉంటారట. చెక్క మురళీమోహన్ వాళ్ళ హస్బెండ్. వీళ్ళకి సాయి బాలాజీ కళ్యాణ మండపం అనేది బందర్ రోడ్లో మెయిన్ రోడ్డు మీద ఉంటుందిట వీళ్ళకి. అర్థమైంది కదా మీరందరికీ. చెక్క హేమలతాదేవి, చెక్క మురళీమోహను, సాయి బాలాజీ కళ్యాణ మండపం మెయిన్ రోడ్డు మీద ఉంటుంది. వీళ్ళకి కృష్ణా జిల్లా పోరంకి గ్రామం. ఎందుకని పేపర్ పెట్టి చదువుతున్నాను అంటే, ఏది పడితే అది చెప్పేయడానికి నేను ఏదన్నా న్యూస్ కానీ ఏదన్నా బలంగా మీ అందరికీ అది తెలుసుంటే నేను చెప్పేసినా ఏమనిపించదు. లిటిగేషను రాజకీయ నాయకుల దగ్గరికి ఉండి ఇవన్నీ గొడవలుగా ఉన్న కేసుని నేను అన్ని ఆధారాలతో నేను చెప్పగలిగితేనే అది బయటకు వెళ్తే బాగుంటుంది ఆ న్యూస్. సరే, హేమలతాదేవి గారి దగ్గరికి చాలామంది ఫేస్బుక్లో పెట్టిన తర్వాత ఈవిడ దగ్గరికి చాలామంది వెళ్ళారు. వెళితే మీడియా వాళ్ళు, యూట్యూబ్ ఛానల్ వాళ్ళు అందరు వెళ్ళారు. బందర్ రోడ్లో ఉంటుంది వీళ్ళది. వీళ్ళ దగ్గర 19 కోట్ల రూపాయలకి వీళ్ళ కళ్యాణ మండపాన్ని అప్పులు ఉండటం వల్ల పాపం అమ్మేసుకున్నారట 3 years back. ఈ హేమలతాదేవి గారు, చెక్కా హేమలతాదేవి గారు ఒకళ్ళకి అమ్మేశారు. ఆయన కొనుక్కున్న ఆయన ఎవరంటే సుధాకర్ కొనుక్కున్న ఆయన. కానీ ఆయన ఇంటి పేరు చెప్పడం నాకు ఇష్టం లేక చెప్పలేదు, అర్థమైందండి. అయితే కొనేసుకున్న తర్వాత 40 రోజుల్లో నేను ఈ ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ చేయించుకుంటాను 40 రోజుల్లో అని చెప్పి 2 crores, 2 కోట్ల రూపాయలు వీళ్ళకి అడ్వాన్స్ ఇచ్చి అగ్రిమెంట్ చేసుకున్నారు. 40 రోజుల్లో మేము చేసుకోకపోతే మీ ప్రాపర్టీ మీరు తీసేసుకోవచ్చు, మాకు ఎలాంటి సంబంధం లేదు, 40 రోజుల్లో మాత్రం నేను ఖచ్చితంగా ఇది మీకు అందే విధంగా ఏర్పాట్లు చేస్తాను అని చెప్పి చెప్పారు. అక్కడితో అయిపోయింది. అయిపోయిన తర్వాత ఈ చెక్కా హేమలత గారు వెళ్ళి అడిగారు. ఈ సుధాకర్ గారు అని ఆయన వాళ్ళ అక్కయ్య గారు కలిసి కొనుక్కున్నారు. కొనుక్కుంటే వెళ్ళి అడిగారట, ఏం బాబు మరి చేయించుకుంటానన్నావు, మరి ఏంటి ఇంకా చేయించుకోలేదు, ఏంటి పరిస్థితి అని అడిగితే, ఏమీ సమాధానం చెప్పకుండా 3 సంవత్సరాలు తిప్పేస్తున్నారు వాళ్ళని. ఈ కళ్యాణ మండపంకి 2 కోట్ల రూపాయలు అడ్వాన్స్ ఇస్తే వీళ్ళకి అప్పు, వీళ్ళ కళ్యాణ మండపాన్ని 19 కోట్లకు అమ్మారు. వీళ్ళకి బ్యాంక్ అప్పు, ఆ బ్యాంక్ అప్పు 6 కోట్లు ఉంటే 8 కోట్ల రూపాయలు అయింది వీళ్ళు కట్టకపోవడం వల్ల. మొన్న ఏం చేశారు అంటే, వీళ్ళు ఎవరైతే కొనుక్కున్న సుధాకర్ గారు ఉన్నారో వెళ్ళి ఫస్ట్ బ్యాంక్ అప్పు తీర్చేసేసి ఆ పేపర్లు మాత్రం మా ఇంటి ఓనర్స్కి ఇవ్వమాకండి, కళ్యాణ మండపం ఓనర్స్కి బ్యాంకులో పెట్టండి, వాళ్ళ సంగతి తెలుస్తాను. ఈ చెక్క హేమలతాదేవి గారు ఏం చేశారంటే, వాళ్ళు ఎన్నాళ్ళకి 3 ఏళ్ళైనా అవ్వట్లేదు, బ్యాంకుల అప్పులు ఉన్నాయి, బయట వాళ్ళకి మిల్లు ఉందిట, అప్పులు ఉన్నాయి, ఇవన్నీ తీర్చుకోవాలి, ఆయన రాడు, కబ్జా చేసి కూర్చుంటున్నాడు. ఈ లోపల ఆ కళ్యాణ మండపాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకుని వీళ్ళే ఖాళీగా ఉంది, వీళ్ళ హ్యాండ్ ఓవర్లోనే ఉంది, ఖాళీగా ఉంది కదా అని ఒక బట్టల షాప్కిను ఒక ట్రాక్టర్ షాప్కి ఏదో అద్దెకిచ్చారు. వెంటనే ఆయన ఒక రాత్రి రాత్రి టెంట్ వేసేసి ఒక 20 మంది గూండాలను తెచ్చి ఆ కళ్యాణ మండపంలో కూర్చోబెట్టి వాళ్ళని ఖాళీ చేయించేసేట అప్పటికప్పుడు వీళ్ళు ఇచ్చిన అద్దెకి ఇవ్వంగానే. దాని తర్వాత ఈవిడ కొడుకు మొగుడు వెళ్తే, మీ మీద SC ST కేసులు పెట్టిస్తాను, మీ అబ్బాయిని గంజాయి కేసుల్లో ఇరికిస్తాను, బ్రోకర్ కేసుల్లో ఇరికిస్తాను, మా జోలికి వస్తే మిమ్మల్ని ఏం చేస్తానో చూడు అని చెప్పి బెదిరిస్తే వీళ్ళు పారిపోయి వచ్చేసారట. కార్లల్లో పారిపోతున్నారట. ఆవిడ మేడం చెప్తున్నారు, కార్లల్లో వాళ్ళు బెదిరించిన దానికి పెళ్లి కావాల్సిన కొడుకు ఆస్తి పోతే పోయింది, ఈ రకంగా అయితే పిల్లాడి భవిష్యత్తు ఏమవుతుందని పారిపోయారట. 20 మంది గుండాలు వచ్చి వీళ్ళని రుబాబు చేస్తే. దాని తర్వాత ఎవరో సలహా ఇస్తే మిల్లులో కుర్రాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని పడుకోబెట్టండి అమ్మా అంటే వాళ్ళని SC ST వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖాళీ చేయించేసి ఆ మిల్లులో కుర్రాళ్ళు వచ్చినా కూడా దౌర్జన్యం చేసి పంపించడం జరిగింది. మేము ప్రాపర్టీ వేరే వాళ్ళకి అమ్ముకోవాలన్నా అమ్ముకోనివ్వరు. ఒక్క 2 కోట్ల రూపాయలు ఇచ్చారు. ఈ మధ్యన బ్యాంకు లోను వాళ్లే తీర్చి, మీకు ఏదన్నా ఉంది అంటే మేమే మీ అప్పులు ఎక్కడెక్కడ ఉన్నాయో చెప్పండి, మేమే కడతాం, మీ చేతికి డబ్బులు ఇవ్వము అంటున్నారు. అది కూడా కావాలని చేస్తున్నారు. నా ప్రాపర్టీ నేను అమ్ముకుంటే నాకేంటి పనిష్మెంటు అని అడుగుతున్నారు మేడం. ఇప్పటికి అర్థమైందా మీ అందరికీ? వాళ్ళ కళ్యాణ మండపానికి వేరే వాళ్ళకి అమ్మితే ఇన్ని సమస్యలు, 40 రోజుల్లో రిజిస్ట్రేషన్, 45 రోజుల్లో రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సిన వాడు చేయించుకోకుండా వీళ్ళ మీద దౌర్జన్యం, వీళ్ళ మీద రుబాబులు ఇవన్నీ పెట్టి, కొత్తగా నేను ఇప్పుడు మీ అందరికీ చెప్పేది ఏంటంటే SC ST కేసులు పెట్టేస్తామని చెప్తున్నారు. ధైర్యం కోసం 3-4 టేకులు చేసుకుని పావు గంట వీడియో తీసుకుని మళ్ళీ ఆ వీడియోని రిలీజ్ చేసి ఇంతసేపు నేను యూట్యూబ్ పెట్టినది ఇదే ఫస్ట్ టైం కూర్చోవడం. ఎందుకు అంటున్నానంటే కోర్టును కానీ పోలీస్ స్టేషన్ కానీ ఇదంతా నా అమాయకత్వంతోనే అడుగుతున్నాను. ఒక SC STకి అక్కడ ప్రాపర్టీ లేనప్పుడు వేరే వాళ్ళ ప్రాపర్టీలో వీళ్ళకేంటి సంబంధం? వేరే వాళ్ళ ప్రాపర్టీలో దూరి అవతల వాళ్ళని రుబాబులు చేసి కొడుతూ ఉంటే పోలీసులు కానీ జడ్జిలు కానీ న్యాయస్థానం కానీ వాళ్ళకి శిక్షలు వేయకుండా ఎందుకు చూస్తుంది?
ఎస్సీ ఎస్టీ చట్టం ఎందుకు తెచ్చారు? వాళ్ళ అమాయకులు, పేద ప్రజలు, తక్కువ కులస్తులు, ఈ ఓసీ లాంటి వాళ్ళు, లేకపోతే దౌర్జన్యాలు చేసేవాళ్ళు, డబ్బున్న వాళ్ళు, వాళ్ళని ఎక్కడా చిన్న చూపు చూడకూడదు. వాళ్ళ కుటుంబాల జోలికి వస్తే కానీ, వాళ్ళ భార్య బిడ్డల జోలికి వచ్చినా, లేకపోతే వాళ్ళ ఆస్తులు ఏమన్నా ఎదుటి వాళ్ళు దౌర్జన్యంగా లాక్కున్నా ఈ చట్టాలు మీకు వర్తిస్తాయిరా నాయనా అని మీకు ఇది ఇస్తే ఎస్సీ ఎస్టీ అనే బిరుదు ఇచ్చి మీకు ఆ చట్టం మీ చేతికి ఇస్తే, మీరు ఎదుటి వాళ్ళ పొలాల్లో కానీ, ఎదుటి వాళ్ళ ఆస్తుల్లో కానీ, ఎదుటి వాళ్ళ ఇళ్ల దగ్గరికి వెళ్ళి మీరు ఎందుకు రుబాబు చేస్తున్నారు? మీరు వచ్చి బలవంతుల్ని కొట్టి, ఈ రోజుల్లో వీళ్ళు బలవంతుల్ని కొట్టి వాళ్ళ ప్రాపర్టీని హ్యాండ్ ఓవర్ చేసుకుని అవతల ఎవడైతే ఉన్నారో ఇట్లాంటి సుధాకర్ గారు లాంటి వాళ్ళు, ఇంకోళ్ళు లాంటి వాళ్ళు బ్రోకర్లకి వాళ్ళ ఆస్తులు తీసుకెళ్ళి ఇవ్వటానికి మీకు ఎవరిచ్చారు చట్టాలు? నేను క్వశ్చన్ చేస్తున్నాను అన్నలు. అన్న మీకు ఎవరిచ్చారన్నా ఈ చట్టం? ఎదుటి వాళ్ళ ఆస్తుల్లోకి ఎస్సీ ఎస్టీ వాళ్ళు వచ్చి కూర్చోవాలని ఎవరిచ్చారు మీకు చట్టాలు? మీకు తెలియక మిమ్మల్ని రమ్మన్నారు, రోజు కూలీ ఇస్తారని వచ్చారనుకోండి. అవతల వాళ్ళు ఆస్తులు పోతుంటే తిట్టే శాపాలు మిమ్మల్ని తీసుకొచ్చిన వాడికి తగలవు. మీరు ఎవరినైతే కొట్టి దౌర్జన్యం చేసి తీసుకుంటున్నారో మీ కుటుంబాలకే తగులుతాయి, గుర్తుపెట్టుకోండి. ఇది ఎందుకు కడుపు రగిలి చెప్తున్నానంటే, ఎక్కడ భూములు కొనుక్కోండి, ఆస్తులు కొనుక్కోండి, ఎస్సీ ఎస్టీ కేసులు పెడతాం. భూములు ఆక్రమించుకునేవాడు చెప్పే ప్రతి మాట ఇది బ్రోకర్ గాడు. అంటే ఎవరిని బెదిరిస్తావు అసలు? వాడు నా పొలంలోకి ఎందుకు రావాలి, నా స్థలంలోకి ఎందుకు రావాలి అని ఏ కోర్టు, ఏ పోలీస్ స్టేషను, ఏ ఎస్పీ కానీ, ఏ రాజకీయ నాయకుడు కానీ, ఏ ఎస్ఐ కానీ ఎందుకు అడగట్లేదు? నీకేంట్రా ఆ సంబంధం, నువ్వు ఎందుకు వెళ్ళావు వాళ్ళ పొలంలోకి ఎందుకు అడగవు? ఒక అమ్మాయి రేపు జరిగితే దాన్ని 100 పరిశోధనలు, 100 DNA టెస్టులు, వాడు చేశాడా చేయలేదా, ఇదే కావాలని చెప్తుందా, అక్కడ ఏమైనా జరిగిందా, అక్కడ బట్టలు చిరిగినాయా, ఇక్కడ ఇది చేసిన కోర్టులు ఎన్ని క్వశ్చన్లు అడుగుతున్నారండి మీ అందరూ? ఎన్ని క్వశ్చన్లు అడుగుతున్నారు ఒక ఆడపిల్లను కూర్చోపెట్టి? జడ్జి గారులు కానీ లాయర్లు కానీ ఎన్ని క్వశ్చన్లు అడుగుతున్నారు మీరు? అలాగే ఒక ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఎదుటి వాళ్ళ భూముల్లో దూరి, ఎదుటి వాళ్ళ ఇళ్లలో దూరి వాళ్ళని గాయపరిచి కొట్టి, అప్పుడు ఆత్మరక్షణ కోసం ఎస్సీ ఎస్టీని కొడితే తప్పేంటి చెప్పండి? ఈరోజు ఏదన్నా అంటే కృష్ణా జిల్లా ఆడవాళ్ళు గట్టిగా మాట్లాడుతున్నారండి అని వీడియోలో చెప్తూ ఉంటారు మీరు. కాదు, నేను మాట్లాడేది ఎస్సీ ఎస్టీని కొడితే తప్పేంటి అన్నా? మిమ్మల్ని నేను కించపరచట్లేదు, ఇవి మీ తగాదాలు కాదు. ఒక బ్రోకర్కి, ఒక డబ్బున్న వాళ్ళకో, ఒక ఆస్తులు అమ్ముకున్న వాళ్ళకో జరిగే తగాదాలు. దాంట్లో మీరెందుకు దూరుతారన్న వచ్చి? ఇంకోటి ఎస్సీ ఎస్టీ వాళ్ళని అడుగుతున్నా నేను, మీకు సంబంధం లేని ప్రాపర్టీలోకి మీరు ఎందుకు వెళ్తున్నారు? మీ ఆస్తులు అయితే మీరు వెళ్ళి కబ్జాలు చేసుకోండి. మీ ఆస్తులు ఎవరైనా వచ్చి మీ ఇళ్లలోకి వచ్చి నలుగురు గూండాలు రుబాబు చేస్తారు, మీరు ఊరుకుంటారా? మిమ్మల్ని కొట్టరా తిరిగి? మీరు వాళ్ళని కొట్టరా తిరిగి? అలాగే ఎదురు వాళ్ళ ఆస్తుల్లోకి వస్తే చచ్చినట్టు తంతారు, పడుండండి అని కోర్టు, పోలీస్ స్టేషన్లు, ఎస్పీలు, రాజకీయ నాయకులు చెప్పండి. ఒరేయ్ నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే మీ మీద ఏం లేదు. కొత్తగా ఇప్పుడు ఇంకోటి చేస్తున్నారు, వాళ్ళ ఇంట్లో లేడీస్ని కూడా తెస్తున్నారు.
ఇప్పుడు మనకి ఏదైనా భూమి ఉందండి, ఆక్రమించుకోవాలి. వెంటనే మనం ఎంత అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేయగానే ఒక గ్యాంగ్ దిగిపోతుంది. దాంట్లో ఎస్సీ ఎస్టీ వాళ్ళని, ఆడవాళ్ళని, రౌడీజం చేసేవాళ్ళని, కండలు తిరిగిన వాళ్ళని, బౌన్సర్లని ఇలా తెస్తున్నారు. ఎక్కడికి పోతుందండి దేశం? ఎక్కడికి పోతుంది? ఎప్పటి నుంచో టాపిక్ నేను అడగాలనుకుంటున్నాను ఇంతమంది రాజకీయ నాయకుల్ని, గవర్నమెంట్ డిపార్ట్మెంట్ని, ఎస్పీల్ని, ఎస్ఐల్ని. కానీ ఇది మాత్రం నేను తెలియక అమాయకత్వంగా అడుగుతున్నాను. దానికి మీరు ఎవరన్నా తెలిస్తే కామెంట్లో చెప్పండి. మీ ప్రాపర్టీ ఎవరన్నా ఆక్రమించుకుంటే రుబాబు చేయండి, తప్పలేదు. ఎదుటి వాళ్ళ ప్రాపర్టీకి మిమ్మల్ని తీసుకెళ్ళి ఒక ఆయుధంగా వాడుకుంటే వాళ్ళు పెట్టే ప్రతి శాపం మీ పిల్లల్ని పట్టి పీడించకపోతే నేను పేరు మార్చుకుంటాను ఖచ్చితంగా అండి. ఒకళ్ళ ప్రాపర్టీలోకి వెళ్ళి మనం అనుభవిస్తే, ఒక ప్రాపర్టీ మనం బలవంతంగా లాక్కుంటే ఖచ్చితంగా పట్టి పీడిస్తాయి. మరి ఎందుకు చేస్తున్నారు మీరు ఇట్లాంటి పనులు? పోలీసులు ఎవరు? అరే నువ్వు దేనికి వెళ్ళేవారు అసలు అక్కడికి, నీకేం సంబంధం అని. వాడు నన్ను తన్నారని చెప్పంగానే ఆడవని మగవని ఎవడి మీదన్నా కేసులు పెట్టేస్తారు. ఎమ్మెల్యే అయినా సరే లోపల కూర్చోవాలి ఎస్సీ ఎస్టీ వాళ్ళతో పెట్టుకుంటే అన్నట్టు. అలాగే వాళ్ళు ఆడవాళ్ళని తిట్టంగానే పెట్టేస్తారు. మరి యువతల ఆడవాళ్ళు ఎలాంటి వాళ్ళు, యువతల మగవాళ్ళు ఎలాంటి వాళ్ళు, యువతల వాళ్ళ పరిస్థితులు ఏంటి? మీ జోలికొచ్చి మీ గుడిసెలు పీకితే పెట్టండి ఎస్సీ ఎస్టీ కేసు. మీ ఇంట్లో ఆడపిల్లల్ని కదిపితే పెట్టండి ఎస్సీ ఎస్టీ కేసు. నీ పెళ్ళం చేయి పట్టుకుంటే ఎవడన్నా అప్పుడు పెట్టి ఎస్సీ ఎస్టీ కేసు. లేదు అంటే నిన్నెవడన్నా నడి రోడ్డు మీద నీ కులం పేరెత్తి కించపరిస్తే వాడిని మర్డర్ చేసైనా తిరిగి వాడి మీద కేసు పెట్టు, భరిస్తాం. నువ్వు ఈ ఆయుధాన్ని, ఎవరో ఇచ్చిన కులాన్ని ఆయుధాన్ని ఎత్తుకుని జనాల్ని ఏడిపిస్తున్నారు. ఈ ఈ దీని గురించి ఆలోచించండి అందరూ. ఇది మాత్రం నాకు నచ్చట్లేదు. ఎందుకంటే నచ్చని విషయాలు బోల్డు జరుగుతున్నాయి. కానీ ఒక ప్రాపర్టీ కొనుక్కోవాలంటే భయభ్రాంతులకు గురవుతున్నాం, ఒక ఆస్తిని ఉంచుకోవాలంటే భయభ్రాంతులకు గురవుతున్నాం. అంటే వెంటనే తీసుకొచ్చే లారీలతో ఆ పొలంలో దింపేస్తున్నారు. మనం వెళ్ళి వాళ్ళని కొట్టగలమా? మనం వెళ్ళి ఏమైనా కొట్టించుకోగలమా? కొట్టించుకోవాల్సిందే. మనం తిరిగి కొడితే మళ్ళీ కేసు కదండి. వాళ్ళ జోలికి ఎందుకు వెళ్ళి ఎందుకు కొట్టారు అని అడుగుతున్నారు. ఇలాంటి వాళ్ళందరికీ నేను అడిగే సమాధానం ఒక్కటే, ఎందుకని వాడిని అడగట్లేదు మీరు? వాళ్ళని ఎందుకు అడగరు మీరు? ఎందుకు వెళ్ళావు అని అడగరు. ఒక ఆడపిల్ల రేపు గురైనా, ఒక ఆడపిల్ల మానభంగం జరిగి అది నేను ఇట్లా జరిగింది అంటే ఏ ప్లేస్లో చేశాడు, ఎలా చేశాడు, ఏం చెందాడు అని 100 క్వశ్చన్లు అడుగుతుంది కోర్టు. మరి ఇదే ఎస్సీ ఎస్టీ వాళ్ళని నువ్వు ఎందుకు వెళ్ళావు, నీకు ఎందుకు నీకు రిజర్వేషన్ ఇచ్చింది దీనికోసమే, నీ హక్కులు కాపాడుకోవడం కోసం, నీ కులాన్ని కాపాడుకోవడం కోసం, నీ ఇంట్లో వాళ్ళని కాపాడుకోవడం కోసమే తప్ప ఎదుటి వాళ్ళ భూములు కబ్జా చేయడానికి, ఎదుటి వాళ్ళకి నువ్వు రౌడీగా ఉపయోగపడటానికి కాదు అని చెప్పి ఏ రోజైతే గవర్నమెంట్ కానీ లేదా నాయకులు కానీ లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ కోర్టు కానీ చెప్తుందో అప్పుడు దేశం బాగుపడుతుంది. ఇలా చెప్తే ఎవ్వడు ఏం కేసులు వేసుకున్నా నాకేం ఇబ్బంది లేదు. ఎందుకంటే నేను నా రికార్డుని నేనే కోర్టులో పెడతాను. వినండి, నేను దీంట్లో చెప్పింది తప్పేంటి?
వినండి, విన్న తర్వాత నాకు ఏ శిక్ష వేస్తారో వేయండి. ఇప్పుడు ఈ చెక్క హేమలతాదేవి గారు చెప్తుంది అదే, మా కళ్యాణ మండపం అంతా ఎస్సీ ఎస్టీలను తీసుకొచ్చి పెట్టి రుబాబులు చేసి గుండాలను తీసుకొచ్చి, ఎస్సీ ఎస్టీ వాళ్ళు అసలు గుండాలు ఎందుకు అవుతారు? వాళ్ళ హక్కుల కోసం, వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం వాళ్ళకి చట్టాలు ఇచ్చారు. దయచేసి న్యాయం చేయండి. ఎవరైతే ఈ కళ్యాణ మండపం ఆక్రమించుకుందామని చూస్తున్నాడో ఈ సుధాకర్ గారికి న్యాయం చేయండి. నేను చెప్పాను ఆవిడకి, అమ్మ లోకేష్ గారి దగ్గరికి, చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి, పవన్ కళ్యాణ్ గారికి తలో లెటర్ రాసి మీరు వెళ్ళి కలిస్తే చక్కటి న్యాయం జరుగుతుంది. వాళ్ళు ఏ కులమైనా ఏ మతమైనా వాళ్ళకి ఇంటి పేరు ఏదైనా శుభ్రంగా మీకు న్యాయం చేసేటట్టు చెప్తారు. ఇంకోటి ముఖ్యంగా ఆవిడ చెప్పింది ఏంటంటే, మేము వైశాస్ అండి, మేము కోమట్లో, అందుకని మాకు ఎక్కడికి వెళ్ళినా న్యాయం జరగట్లేదు అంది. కులాల బట్టి న్యాయం జరుగుతుందనుకోవడం మీ పొరపాటు. మన వెనకాల మన ధైర్యము, మన పట్టుదల, మన ఓర్పు ఉంటే ఏ కులమైనా నెగ్గురవచ్చు. మొన్న ఎవరో ఒక బ్రాహ్మిన్స్ ఆవిడ పెట్టారు, ఏది చలపిల్లి నుంచి. నేను ఒక లాయర్ దగ్గరికి వెళ్తే నా పొలం ఆక్రమించుకున్నాడని, నువ్వు బ్రాహ్మలు కాబట్టి ఆ పొలం ఇచ్చేసేయమ్మా వాడికే, ఇంకా చేయగలిగింది కూడా ఏం లేదని చెప్పాడు అంది. ఆ లాయర్ పేరు ఏంటని అడిగారు ఒకళ్ళు, పేరు కూడా చెప్పడం జరిగింది. అలాగే ఇట్లాంటి మనుషులు ఉన్నారు. మీకు ఇవన్నీ చట్టాలు ఇచ్చిందమ్మా అన్నలారా, మీకు ఉపయోగపడటానికి. ఎదుటి వాళ్ళ మీదకి వెళ్ళి దౌర్జన్యం చేసి పొలాలు, ఆస్తులు, కబ్జాలు, వాళ్ళని కొట్టి మళ్ళీ తిరిగి మీరే వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం. ఎస్ఐలు కూడా మేము వచ్చి ఏదైనా కేసు పెట్టాలి అంటే, మొన్న మా ఫ్రెండ్ చెప్తుంది, ఏదో కేసు పెట్టాలి అంటే అవతల వాళ్ళు ఏంటి, మీరు ఎందుకు వెళ్ళారు, మేము మళ్ళీ రీసెర్చ్ చేసుకుంటాం, వచ్చి అక్కడికి వచ్చి మేము పరిశోధన చేస్తామని చెప్తున్నారు. మరి ఇదే పరిశోధన మరి వీళ్ళు వచ్చి దుర్బాబు చేస్తుంటే ఎందుకు చేయట్లేదు మీరు? ప్లీజ్ అండి, కొన్ని కొన్ని కూడా న్యాయానికి పనిచేయండి. అర్థమైందా? ఓకేనా?